చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కారు తీసి పెడదాము అనేసి పోతా ఉన్నాను. దానికి కూడా జతలోనే వస్తుంది మన Lucky. వీటికి ఏమి అంటే మనమే ఒక లోకం ఫ్రెండ్స్. అక్కడ ఇక్కడ వెళ్ళాలని కాదు, మనం ఎక్కడికి వెళ్తే అక్కడ తిరగాలని వీటికి చాలా ఆశ ఈ పప్పీలకి. చూడండి మన కార్ షెడ్ ఇది. ఇప్పుడు కారు ఎత్తి బయట పెట్టేసి వీడియో కంటిన్యూ చేస్తాను ఫ్రెండ్స్. Lucky రా. చూశారు కదా, పిలిచిన తక్షణమే వచ్చేస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ మన కారు స్విఫ్ట్ డిజైర్ ఇది. రా, ఇది కార్ షెడ్ మందే. ఇప్పుడు నేను కారు ఎత్తి తిరగా అంత రివర్స్ పెట్టేంత వరకు జతలోనే ఉంటుంది. తర్వాత నేను తిరగా లోపలికి వెళ్ళి Lucky ని వదిలేసి వెళ్ళాలి ఫ్రెండ్స్. కారు ఎత్తి బయట పెట్టేశాను. అదిగో Lucky వదిలేసి వెళ్ళిపోయింది. అక్కడ అత్తమ్మ బయట వచ్చారు కదా, అందుకోసము. Lucky ఎప్పుడు కారు ఎత్తే అంతవరకు జతలో ఉంటా ఉండే, ఇప్పుడు వచ్చేసా వదిలేసి.
నేనే పిలిచింది.
అవునా, చూశారు కదా అండి, అణువు పిలిచింది, దానికి వదిలే వచ్చేసింది. ఏం Lucky పిలిచిరా, వచ్చి లోపల వేసిరా. ఎక్కువ పైకి ఎక్కువ, పైన ఎక్కువ సా.
ఎక్కు పైకి ఎక్కు, ఎక్కు దాన్ని పైకి ఎక్కు.
దానికి ఇప్పుడు మేము బయట పోతాం కదండి, అందుకే బెజారు.
పో పిలిమా దాన్ని. ఎక్కు పో, అవతలి పో. బాయ్. పిలిమా దాన్ని. అవు బాయ్ చెప్తాను.
చూడండి, మేము బయట వెళ్ళిపోయామంటే అవ్వ కూడానే ఉంటుంది Lucky.
దాన్ని పిలిమాడికి Lucky ని పిలిమా నీ దగ్గరికి, నీ దగ్గరికి పిలి Lucky ని.
రా Lucky, ఇటుకు రా, ఇటుకు రా.
చూశారు కదా, అవ్వ పిలిచే గొంతుకి ఎక్కేయింది.
బాయ్.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి friends. Thank you friends, video last వరకు చూసినందుకు.